నమస్కారం, వివిబి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం ఓ నారి నడుం బిగించు జగనన్నని గెలిపిద్దామని మహిళా లోకానికి బీసీ పూసల సంఘం కార్పొరేషన్ డైరెక్టర్ చేని కుమారి పిలుపునిచ్చారు. ప్రపంచ దేశాలు జగనన్న చేసిన పనుల్ని చూసి గర్విస్తుంటే ఈ రాష్ట్రంలో ఓడిపోయిన ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం నిందలు వేస్తున్నారు. మన కర్తవ్యం,మన లక్ష్యం జగనన్నని గెలిపించి మన నియోజకవర్గంలో భాను అన్నని గెలిపించి రాష్ట్రంలో మరలా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడే వరకు జెండా రెపరెపలాడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడే వరకు నిద్రాహారాలు మాని కృషి చేయాలని చేని కుమారి పిలుపునిచ్చారు. తాను నిన్నటి వరకు చిరు వ్యాపారి గృహిణి తన గళం వింటుంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేనులందరూ ఆమె వైపు తలతిప్పారు. ఇది జగనన్న అందించిన మహిళలకు సార్వభౌమత్వం. నాటి గృహిణులు నేటి నాయకురాలుగా మాట్లాడుతున్నారు అంటే అది వైఎస్ జగన్ పెట్టిన భిక్ష. రాత్రిళ్ళు పగళ్ళు రాష్ట్రం కోసం శ్రమించే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన ఎమ్మెల్యే ఉదయభానులను గెలిపించే వరకు మనందరం శక్తి వంచన లేకుండా కృషి చేద్దామని ఆమె పిలుపునిచ్చారు.
వచ్చిన తుఫాన్కి ప్రతి ఒక్క పొలంలోకి వెళ్ళి రైతు కష్టాలేంటో చూసి రైతులకి ఈ మధ్య కాలంలో వచ్చిన తుఫాన్కి ఎంతో ఇప్పించారు సార్ మరి నష్టపరిహారాన్ని. అలాగే మరి ప్రతి ఒక్కటి కూడా సంక్షేమ పథకాలు మన ఇంటి వద్దకి, ప్రజల వద్దకే పాలనని మనకి జగన్మోహన్ రెడ్డి గారు పాలన తెచ్చారు. మరి మనం ఆ పాలనతోటి ఇవాళ ఒక రేషన్ బియ్యానికి కానీ, ఒక పింఛన్కి కానీ, మరి దేనికైనా సరే మీ ఇంటి దగ్గర నుంచి వాలంటీర్లు వచ్చి ప్రతి ఒక్క పత్రాన్ని తీసుకెళ్లి మరి మన మేడం గారు పంచాయతీలో ఇచ్చి, మరి మన మేడం సర్పంచ్ గారు కూడా మనకి చాలా కష్టపడ్డారు. ఇప్పటి వరకు కూడా చిన్న రిమార్క్ లేకుండా చాలా గొప్పగా మన పంచాయతీని చూసుకున్నారు. కాకపోతే మనకి ఒక్క ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం కూడా మంచినీళ్ళ ప్రాబ్లం ఒక్కటే. అది సారు గుర్తుపెట్టుకొని ఈసారి మంత్రి మంత్రిగా గెలిచాక మనకి మొట్టమొదటి పని పైప్ లైన్లు మంచిగా వేసి మనకి పంపులు రావాలి. ఎందుకంటే అవి ఎప్పుడో తాతల నాటి కాలం పైపులు అయ్యి సార్ మరి మరి మన సర్పంచ్ గారు ఎన్నో రిపేర్లు చేసినా కూడా అవి మరి సానుకూలంగా రావట్లేదు. దాని గురించి మనం ఎవరూ కూడా ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు. మరి మనం ఇప్పుడు ప్రత్యేకంగా మన బూత్కి మన బూత్ కన్వీనర్లుగా మనల్ని వేశారు. మన వార్డుకి మన వాలంటీర్లతో కలిసి మనం తప్పనిసరిగా మన బూత్ కన్వీనర్లుగా మనం చేసుకొని సార్ని గెలిపించుకుందాం. మనం ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మనం ఎన్ని పథకాలు అయితే అందించామో అన్ని పథకాలు దమ్ముగా ధైర్యంగా అడిగి ఓటు ఏపిచ్చే బాధ్యత మనకుంది. ఎందుకంటే మనం తల వంచుకునేలాగా లేదు, తల ఎత్తుకునేలాగా చేశారు మనకి పాలన జగన్మోహన్ రెడ్డి గారు. మనం అందుకే తప్పనిసరిగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా మనం బాధపడాల్సిన పని లేదు, డౌట్.